Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనకి ఈ అహంకారాన్ని పూర్తిగా తొలగించుకోవడానికి ఈ నాలుగు యోగాలు ఉన్నాయి. రాజయోగం, భక్తి యోగము, కర్మయోగము, జ్ఞానయోగం. జ్ఞానయోగంలో మనం అవలంబించేటువంటి సాధన ఏంటంటే, ప్రపంచం మొత్తం భగవంతుడిదే కాబట్టి దైవంతో ఆచ్ఛాదించి చూడటం. నేను నువ్వు, నువ్వు నేను, ఇదే అజ్ఞానం. రామకృష్ణ వారు అంటారు, నేను నాదే అజ్ఞానం, నువ్వు నేను, నువ్వునంతకాలం నేను ఉంటాను, నేను ఉంటే నువ్వు ఉంటావు, నువ్వు నేనే సమస్య, నువ్వు లేదు నేను లేదు, ఉన్నదంతా ఒకటే, ఒకే భగవంతుడు అందరి చేత ప్రకటితమవుతున్నాడు అని ఎప్పుడైతే మనకి అందరి ద్వారా ప్రకటితం అవుతున్నాడని సృష్టి మొత్తాన్ని కూడా భగవంతుడితో ఆచ్ఛాదించగలిగితే మనకి శత్రువు ఎవరు, మనకి ఎవరు ప్రేమింపదగ్గని వాడు కాదు, అందరూ ప్రేమింపదగ్గ వ్యక్తులే అవుతారు అప్పుడు. ఎందుకంటే అందరిలో ఒకే దైవం, నాలో ఏదైతే దైవం ప్రకటితం అవుతుందో ఆ వ్యక్తులు కూడా అదే దైవం ప్రకటితం అవుతుంది. జ్ఞానయోగం గురించి మాట్లాడుకునేటప్పుడు ఈ విధంగా మనం భగవంతుడితో ఆచ్ఛాదించమంటారు ప్రపంచాన్ని. ప్రపంచాన్ని ఎలా చూడాలో మనం తెలుసుకోవాలి. ఆ విధంగా చూడడం కనుక మొదలు పెడితే ముందు మనకు ఓన్లీ ఇంటలెక్చువల్ ఐడియా ఉంటుంది. ఏంటంటే నువ్వు వేరు నేను వేరు భావం మనకి బాగా గట్టిగా దృఢపడి ఉంది కాబట్టి వెంటనే ఇతరుల దైవం చూడాలన్న కొంత ప్రయత్నము, కొంత సాధన అవసరం అవుతుంది. కానీ ప్రతిరోజు మన మనస్సుకి గుర్తు చేయటం ద్వారా నువ్వు ఎవరైతే చూస్తున్నావో వాళ్ళందరూ భగవంతుడి స్వరూపాలు అని నిరంతరం చెప్పడం ద్వారా కాలాంతరంలో భగవంతుడిని చూడటమే అలవాటు అవుతుంది. అప్పుడు వ్యక్తిని చూడడం, మన మనిషిని చూడడం, తద్వారా మనకి వికారాలు, ద్వంద్వాలతో కూడుకున్నటువంటి వికారాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైతే ద్వంద్వాలు నశిస్తాయో మనోరహితమైనటువంటి స్థితి, ముక్తి, మోక్షం మనకి కలుగుతుంది. ఇది ఒక రకమైన సాధన జ్ఞానయోగ మార్గంలో. అలానే నేతి నేతి, నేను కాదు, నా శరీరం కాదు, నేను మనస్సును కాదు అని నిరంతరం జపించడం ద్వారా ఆ ఆత్మ చైతన్యం అనేటువంటిది జాగృతం అవడానికి అవకాశం ఉంటుంది. భక్తి యోగం గురించి ఇందాకనే చెప్పుకున్నాం. భగవంతుని శరణాగతి వేయటం, భగవంతుడి నామాన్ని జపించడం భక్తి యోగంలో భాగం అవుతుంది. కర్మయోగం చేసేటప్పుడు నిరంతరం కర్మల్లో ఉన్నాం మనం. ఏ విధంగా కర్మలు చేయాలి? ఇందాక రామకృష్ణ వారు చెప్పినట్లు నేను భగవంతుడి చేతిలో పరికరాన్ని, నేను కర్తను కాదు, I'm not the doer, God is the doer, నాహం కర్త హరిః కర్త అని నిరంతరం చెప్పుకుంటూ పోవాలి. చేసే పనులు చేస్తూనే ఉండాలి. ఆ పని కూడా భగవంతుడే ఇచ్చినట్లు భావించాలి. అలా లేనప్పుడు భగవంతుడు పని చేసిన తర్వాత ఆ పని ద్వారా మనకి ఏదైతే ఫలం రాబోతుందో ఆ ఫలాన్ని కూడా భగవంతుడికి అర్పించడం నేర్చుకోవాలి. ఫలాన్ని భగవదర్పితం చేస్తూ ఉండాలి. కర్మ చేసేటప్పుడు భగవంతుడి చేతిలో ఉపకరణంగా భావించాలి. కర్మ చేసిన తర్వాత ఆ ఫలం వచ్చినప్పుడు ఆ ఫలాన్ని కూడా భగవంతుడికి సమర్పించడం నేర్చుకోవాలి. సో కర్మ ఫలాపేక్ష లేకుండా చేయటం నేర్చుకోవాలి. సెన్స్ ఆఫ్ డూయర్షిప్, ఈ ఏజెంట్షిప్ that నేను చేస్తున్నాను, ఆ కర్తృత్వ భావనను తొలగించుకోవడం ద్వారా కూడా మనము ఆత్మసాక్షాత్కారం పొందడానికి అవకాశం ఉంటుంది. మనస్సు పరిశుద్ధిని పొందుతుంది. అదేవిధంగా రాజయోగ మార్గాన్ని అవలంబించినప్పుడు ఏ విధంగా అది మన మనస్సును నిర్మూలించడానికి ఉపయోగపడుతుందంటే, మనస్సు ప్రాణ ఈ రెండూ కలిసి ఉన్నాయి. అది అష్టాంగ మార్గంలో చివరి స్థితి సమాధి స్థితి, అదే నిర్వాణము కైవల్యం.
అయితే దానికి ముందు యమనియమాలు ఇవన్నీ ఆచరించాల్సి ఉంటుంది. ప్రాణాయామం ద్వారా మనస్సును నిగ్రహించి, ప్రాణ మనస్సు రెండు కలిసి ఉంటాయి, రెండింటికి సంబంధం ఉంది కాబట్టి ప్రాణాన్ని నిగ్రహించడం ద్వారా మనస్సును నిగ్రహించవచ్చు. అయితే ఈ యుగానికి అది సాధన మార్గం కాదని రామకృష్ణ వారు vivekananda చెప్పారు. కొంచెం నాడీ శుద్ధి కోసం మనం ప్రాణాయామం చేయొచ్చు, కానీ పూర్తిగా మనసును నిగ్రహించి సమాధి స్థితిని పొందాలంటే గురువు గారి దగ్గర మనం సాధన చేయాలి. అది మనకి అవలంబించనీయమైన ఆచరణీయమైనటువంటి మార్గం కాదు ఈ యుగానికి. రామకృష్ణ వారు చెప్పినట్టు భగవంతుని నామాన్ని జపించడం, ఆయన చేతిలో ఉపకరణాన్ని భావించుకోవటం, కొంతవరకు కర్మయోగము జ్ఞానయోగాన్ని కూడా మనం అవలంబించాలి, అనుష్ఠించాలి. చూసేటప్పుడు అందరినీ కూడా దైవస్వరూపులుగా చూడటం, నేను శరీరాన్ని కాదు, నేను మనస్సును కాదు అని నిరంతరం చెప్పుకోవడం ద్వారా మనస్సు అనేటువంటిది మనకి నిగ్రహంలోకి వస్తుంది. ఎందుకంటే ఈ సాధనల ద్వారా సత్వగుణం వృద్ధి చెంది, సత్వగుణం వృద్ధి చెందినప్పుడు మనం మనసును తేలిగ్గా నిగ్రహించగలుగుతాం. సమాధి స్థితి రాకపోయినా, కైవల్యం రాకపోయినా కనీసం సాత్విక అహంకారంగా మన అహంకారం పరిణతి చెందింది కాబట్టి మన మనస్సు, మన ఆలోచనలు మన నిగ్రహంలో ఉంటాయి. అదేవిధంగా మనసుకి మనం చెప్పేటటువంటి ఈ రోజులు అతి సులువుగా సులభంగా అందరికీ అర్థమయ్యేటువంటి నిర్వచనం, మనస్సు అంటే ఆలోచనల సమాహారం. అందరికీ తెలుసు ఆలోచనలు, మనస్సు అంటేనే ఆలోచనలు. ఆలోచనలు కొన్ని నకారాత్మకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి, కొన్ని సకారాత్మకమైనటువంటి సాత్వికమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. సానుకూల ఆలోచనలు, ప్రతికూల ఆలోచనలు. సో ఈ ప్రతికూల ఆలోచనలు తగ్గించుకొని సానుకూల ఆలోచనలు పెంపొందించుకుంటూ పోవాలి. ఒక నెగిటివ్ థాట్ వచ్చిందనుకోండి, వెంటనే దాన్ని పక్కన పెట్టేసి సకారాత్మకమైనటువంటి ఆలోచన పెంపొందించుకోవాలి. వాటిని నిరంతరం పెంపొందించుకోవడం ద్వారా మనస్సు పరిశుద్ధిని పొందుతుంది, పవిత్రీకరింపబడుతుంది. ఏ మనస్సులో అయితే ఎక్కువగా ఈ సాత్విక భావాలు, సకారాత్మక భావాలు, సానుకూల భావాలు ఉంటాయో ఆ మనస్సును నిగ్రహించడం తేలికవుతుంది. అది మనం ఒక కల్టివేట్ చేసుకుంటూ ఉండాలి. ఒక నిరంతర ప్రక్రియ, అలా సాధన చేస్తూ చేస్తూ పోతూ ఉంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇంకా మన మనస్సులో నకారాత్మక భావాలు ఏవీ రాకుండా కేవలం సకారాత్మక భావాలు మాత్రమే ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఏ మనసులో ఎక్కువగా సకారాత్మక భావాలు ఉంటే ఆ మనసు సాత్విక మనసు అని చెప్పొచ్చు. ఆ మనసు ఆ వ్యక్తి యొక్క నిగ్రహంలో ఉంటుంది. ఆ మనసు నిజంగా ఆయన అధీనంలో ఉంటుంది. ఆ వ్యక్తి శాంతిని, ఈ ప్రపంచంలో శాంతిని అనుభవించగలుగుతాడు, తరువాత ముక్తిని పొందుతాడు. ఎందుకంటే ఆ సాత్విక మనస్సుతో కనుక భగవంతుని ఆరాధిస్తే, ఉపాసిస్తే, భగవంతుని నామాన్ని జపిస్తూ మనం దేహత్యాగం చేయగలిగితే అంత్యగడియలు సమీపించినప్పుడు మనం భగవంతుడు లీనమవుతాం. లీనమైకపోయినా కనీసం మనకు ఉత్తమ గతులు కలుగుతాయి. ఇంకా సాత్విక జన్మ వస్తుంది. సత్వగుణంతో కూడినటువంటి మనస్సుని మనం వచ్చే జన్మలో తీసుకుపోతాం. కాబట్టి మన సాధన ప్రక్రియ అలా కొనసాగుతూ కొన్ని జన్మల తర్వాత మనకి ముక్తి రావడానికి అవకాశం ఉంటుంది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.